మాటే మంత్రం అంటే మన మాటే మంత్రంగా ఎలా పనిచేస్తుందో చక్కని ఉదాహరణలతో సోదాహరణ ప్రసంగాన్ని విందాం. మంత్రము అంటే మననం త్రాయతే ఇది మంత్రః అని శాస్త్రవచనం. నిరంతరం మనస్సునందు ధ్యానించడమే అంటే పలకటమే మంత్రం. దీనికి అమోఘమైన శక్తి ఉంది. ఏదైనా నామాన్ని కోట్ల సార్లు జపిస్తే, ధ్యానిస్తే అదే మంత్రంగా మారుతుంది. సాధారణంగా భగవంతుని పూజించే సమయంలో అనేక దేవతల మంత్రాలను వాడతాం. ఏదైనా మంచి పని చేసే ముందు మంత్రజపంతో ప్రారంభిస్తాం. మంత్రము అంటే నామజపం కావచ్చు, బీజాక్షరం కావచ్చు, స్తోత్ర పఠనం కావచ్చు. ఏదైనా దానికి అమోఘ అమేయ శక్తి వస్తుంది. అది మనం ఏకాగ్రతతో నిశ్చలంగా జపించినప్పుడు. అందుకే పూర్వం ఋషులకు, మునులకు, స్వామీజీలకు, పీఠాధిపతులకు అంత శక్తి ఉండేది, అంత వాక్శుద్ధి ఉండేది. యోగులు, సన్యాసులు, ముముక్షువులు పూర్తిగా ఈ నామజపం, బీజాక్షరాల ధ్యానంలోనే జీవితాన్ని అంకితం చేసేవాళ్ళు. అందుకే వాక్కు ఫలించేది, వారు ఏమంటే అది జరుగుతూ ఉండేది. మనం గమనించే ఉంటాం, పూర్వం ఋషులు వారిని ఎవరిని అవమానించినప్పుడు కానీ, లేకపోతే తపోభంగం కలిగించినప్పుడు కానీ వాళ్ళు శపిస్తూ ఉండేవాళ్ళు. శపించినప్పుడు ఆ వెంటనే ఆ ఫలితం తక్షణం కనపడుతూ ఉండేది. అంటే అంత వాక్శుద్ధి ఉండేది, అంత నిరంతర ధ్యానం, కోటాను కోట్ల నామజపం ద్వారానే అది సాధ్యమవుతుంది. కానీ నేటికి కూడా అంతటి క్రమశిక్షణతో కూడినటువంటి ధ్యానము కలిగి ఉంటే ఖచ్చితంగా వాక్శుద్ధి జరుగుతూ ఉంటుంది. మనం ఇవా ఈనాటికి కూడా నేటి కాలంలో కొంతమంది అంటూ ఉంటారు, ఏదైనా అంటే జరిగిపోతూ ఉంటుంది. అంతటి వాక్శుద్ధి ఉన్న వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం ప్రత్యక్షంగా నేటి కాలంలో కూడా. మనమైనా కూడా నిరంతర ధ్యానంలో నామజపంతో దీక్షగా కూర్చుంటే, మంచి నడవడితో, స్వచ్ఛమైన మనసుతో, ఏ స్వార్థము లేకుండా, ఏ కోరికలు లేకుండా చేస్తే అది ఫలిస్తుంది. ఇది నిజం, ముమ్మాటికి యథార్థం. లోకంలో ఒక నానుడు ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. ఇది అక్షరాలా నిజం. దీనికి గొప్పవారి మహాత్ముల చరిత్రలే ఆధారం. ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, భాష కూడా సరిగా రానప్పుడు మనల్ని రక్షించేది మన మాట తీరు మాత్రమే. అది మనకందరికీ తెలిసిన విషయమే. మనకి ప్రతివారి జీవితంలో అనుభవం అయ్యే అనుభవ యోగమైనటువంటిదే. ఎందుకంటే మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు భాష రాదు, కానీ మన మన యొక్క ప్రవర్తన, మన మాట తీరు, మన యొక్క వినయ విధేయతలే మనల్ని కాపాడుతూ ఉంటాయి అనేక సందర్భాలలో.
మన మంచి నడవడి, మన మాటే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మనల్ని అక్కడ ప్రశాంతంగా జీవించే జీవించేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి మాటను బట్టే అతని స్థాయి, అతని ప్రవర్తన, అతని గొప్పతనం కూడా తెలుస్తాయి. చదువుకున్న వ్యక్తి మాటకి చదువు లేని మొద్దు యొక్క మాటలకి చాలా తేడా ఉంటుంది. అది ఇట్టే పసిగట్టేయచ్చు మనం. విద్య లేనివాడు వింత పశువు అనే సామెత పూర్వం బాగా ప్రచారంలో ఉండేది. ఇది మనం వింటూనే ఉన్నాం చాలా సందర్భాల్లో. మాటే మంత్రం, నోరే స్వర్గం. చక్కగా మాట్లాడితే శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. లేకపోతే మిత్రుడు కూడా శత్రువుగా మిగిలిపోతాడు. పిల్లలు చక్కగా వృద్ధిలోకి రావాలి అంటే మనం చెప్పే మంచి మాటలు, మంచి సూక్తులు, సుభాషితాలు, నీతి కథలు, గొప్ప గొప్ప వారి చరిత్రలు, మహనీయుల జీవిత చరిత్రలు, పురాణాలలోని ఆదర్శ వ్యక్తులు, వారి ప్రవర్తన, నడవడి ఇవన్నీ కూడా మనం బోధిస్తే పిల్లలు బాగా అభివృద్ధిలోకి వస్తారు. అభివృద్ధి పథంలో నడిచి జీవితాన్ని సార్థకత చేసుకుంటారు. భార్యాభర్తలు కలహాలకు మొదటి కారణం మాట తీరు మాత్రమే. ఒకరినొకరు చక్కగా మాట్లాడుకుంటే ఏ గొడవలు రావు. చక్కగా మాట్లాడితే ప్రపంచమే మనకు దాసోహం అంటుంది, మనల్ని ఉన్నత శిఖరాలను ఎక్కిస్తుంది. అందుకే అందరినీ గౌరవిద్దాం, అందరితో చక్కగా మాట్లాడదాం, అందరి ప్రశంసలు పొందుదాం. రామాయణంలో రామలక్ష్మణులు సీతాదేవి కోసం అడవులలో వెతుకుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు యతివేషంలో వెళ్ళి ఎంతో చక్కగా వినయంగా మాట్లాడిన తీరును బట్టి శ్రీరాముడు ఆయన హనుమంతుడని కనిపెట్టి ఆదరించి కరుణించాడు. రాముడు ఇక్కడ ఆంజనేయుడి మాట తీరును బట్టి మిత్రులుగా మారి సుగ్రీవుడు తన వానర సేనను సీతాదేవి అన్వేషణతో కోసం పంపి సహాయం చేశాడు. అంత గొప్పది మాట తీరు, మాటే మంత్రం అని అందుకే అన్నారు. చూశారా, ఆంజనేయ స్వామి దాసభక్తికి, వినయానికి అచ్చుగుద్దినటువంటి ప్రతిరూపం. వారు ఒకసారి సీతాన్వేషణలో భాగంగా రామలక్ష్మణులు వెతుకుతూ అడవిలో పెడుతున్నప్పుడు సుగ్రీవుని యొక్క మంత్రి అయినటువంటి హనుమంతుల వారు యతివేషంలో, అంటే నిజస్వరూపాన్ని మార్చి యతి రూపంలో వెళ్ళి రామలక్ష్మణుల యొక్క మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని వారి యొక్క మాట తీరే వారిని గొప్పవారిగా చేసి సఖ్యానికి దారితీసింది. సుగ్రీవుడు రాముడి యొక్క మైత్రికి దారితీసింది అని రామాయణం చెబుతోంది మనకి. ఈ విధంగా మన మాట తీరే ప్రపంచానికి మనల్ని ఉన్నత స్థానానికి చేర్చే విధంగా చేస్తూ ఉంటుంది. అందరితో చక్కగా కలివిడిగా మాట్లాడుతూ, మంచిగా మాట్లాడుతూ, నవ్వుతూ మాట్లాడుతూ, అందరి మంచి కోరుతూ, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ సేవిద్దాం అనే లోకోక్తి మనకు తెలిసిందే. Love all, serve all. ఈ విధంగా అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అంటే సాటి వారిని ప్రేమించు, చక్కని మాట తీరుతో ఆకట్టుకో, అందరినీ చిన్న పెద్ద భేదం లేకుండా అందరినీ గౌరవించు, చక్కని ఆదరణతో నీ జీవితాన్ని సార్థకత చేసుకో.